అన్న హాయ్ అన్న.
హాయ్ అన్న.
సో ఇప్పుడు pavankalyan గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ టైం harihara veeramallu cinema వస్తుంది. సో ఈ సినిమా మీద చాలా మంది హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు.
అవును,
సో మీరే విధంగా అనుకుంటున్నారు సినిమా?
హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కాకపోతే ఒక పొలిటీషియన్ వాళ్ళ సినిమా రిలీజ్ అవడం అనేది అసలు అంటే అతన్ని చాలా మంది ఆరాధిస్తారు ఆంధ్రప్రదేశ్ లో. అది అతనికి 21 సీట్లు కూడా 21 సీట్లు గెలిచారు. అది ఇప్పుడు ఆయన సినిమా రిలీజ్ అవుతుంది అనేది ఆంధ్రాలో ఒక పండగ లాంటిది. harihara veeramallu రిలీజ్ చాలా మంది ఆడియన్స్ కూడా వెయిట్ చేస్తున్నారు చూడడం కోసం అని.
ఇప్పుడు pavankalyan గారు తన కెరీర్ లో ఇలాంటి పాత్ర ఎప్పుడు పోషించలేదు. సో ఆ లుక్స్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, ఎలా అనిపిస్తున్నాయి?
చాలా బాగుంది అనిపిస్తుంది. నేను కూడా వెయిట్ చేస్తున్నాను చూడడం కోసం.
అంటే ఇప్పటి వరకు మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఏ ఒక్క సినిమా కూడా ఇన్నిసార్లు పోస్ట్ పోన్ చేయలేదు. ఈ సినిమా 13 టైమ్స్ పోస్ట్ పోన్ చేశారు. సో చాలా మంది ఇంట్రెస్ట్ పోయింది అంటున్నారు. సో మరి అసలు సినిమా హిట్ అవుతుంది అనుకుంటున్నారా?
హిట్ అవుతుంది, కన్ఫర్మ్ గా హిట్ అవుతుంది. కాకపోతే ఏంటంటే పొలిటికల్ వల్ల కొంచెం ఆయన డేట్స్ ఇవ్వలేకపోయారు, అందుకని పోస్ట్ పోన్ జరుగుతుందని నా అభిప్రాయం.
ఓకే అన్న, మరి ఇప్పుడు pavankalyan గారు కంప్లీట్ గా పాలిటిక్స్ లోనే ఉంటే బాగుంటుందా, లేకపోతే రెండు చేస్తే బాగుంటుందా, లేకపోతే ఓన్లీ సినిమాలు చేస్తేనే బాగుంటుందా?
నా ఉద్దేశం అయితే పాలిటిక్స్ చేస్తేనే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సినిమా కాకుండా ఇప్పుడు ఆయన ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి, ప్రజలకు చేయాలి, ఏదో అభివృద్ధి చేయాలనుకుంటున్నారు కాబట్టి అది చేయడమే మంచి అనిపిస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ పాలిటిక్స్ తర్వాత నెక్స్ట్ ఇయర్ ఉంటుంది కదా 2029లో, అది ఆగడానికి వాడిపోవడానికి గల కారణం ఉండిద్ది సినిమాలు చేస్తే. అది ఇప్పుడు అభివృద్ధి చేస్తేనే కానీ రేపొద్దున జనాలు కూడా కొంచెం నమ్మకం వచ్చి చేయడానికి బాగుండిద్ది అని నెక్స్ట్ కూడా ఎలక్షన్ పాలిటిక్స్ లో ఉంటేనే బెటర్ అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు ఆయన సినిమా ప్రేమికులు ఉంటారు కదన్న, ఫస్ట్ ఆయన సినిమా రంగం నుంచి ఇటు వచ్చాడు.
అవునవును అవునవును
సో చాలా మంది మాకు సినిమాలు చేస్తూ పాలిటిక్స్ చేస్తే బాగుంటుందని ఆయన మీద చాలా మంది నమ్మకం పెట్టుకున్నారు.
అవునవును
సో అట్లా మీరు ఏం చెప్తారు?
ఓకే, చేస్తే బాగుండిద్ది. బట్ ఏంటంటే
అంటే కంప్లీట్ గా పాలిటిక్స్ లో ఉండి టైం దొరికినప్పుడు సినిమాలు చేయాలి.
పెద్ద ఎన్టీఆర్ గారు అలా చేశారు కదా, I mean చేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం pavankalyan మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఆయన ఏదో చేస్తాడని చాలా మంది ఇప్పుడు క్యాస్ట్ పరంగా కాకుండా అనదర్ చాలా మంది అభిమానిస్తున్నారు, చేయాలనుకుంటున్నారు. కాకపోతే పాలిటిక్స్ లో ఉండి అక్కడ బాగా అభివృద్ధి చేస్తూ ఆడియన్స్ కోసం చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
అన్న మరి సినిమా ఎన్నిసార్లు పోస్ట్పోన్ అయింది కదా, మరి ఆ ఇంట్రెస్ట్ ఉందంటారా?
ఉంది, కన్ఫర్మ్ గా ఉంది. కాకపోతే ఏంటంటే అది పొలిటికల్ వల్ల కొంచెం పోస్ట్ పోన్ అయింది.
సో మరి ఈ సినిమా హిట్ కొడుతుంది అంటారా?
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా ఇటు కొట్టింది. ప్లస్ అది కాకుండా కలెక్షన్స్ కూడా ఎక్కువ వస్తాయి.
అంటే చాలా రోజుల తర్వాత పవర్ స్టార్ గారిని స్క్రీన్ మీద చూడబోతున్నాం కదా, చాలా ఇయర్స్ తర్వాత.
అవునవునవును, చాలా ఆడియన్స్ కూడా కొంచెం ఇంట్రెస్ట్ గా ఉన్నారు. ఆంధ్రాలో అయితే ఆయన్ని కొంతమంది అసెంబ్లీలో చూస్తున్నారు. కాకపోతే ఇప్పుడు స్క్రీన్ మీద చూడడం చాలా ఆనందకరమైన విషయం.
అంటే ఆంధ్రాలో దాదాపుగా 8 షోల వరకు పర్ డే వేస్తున్నారు. కలెక్షన్స్ కోసమే అంటారా, లేకపోతే అంటే ఏ హీరో కూడా పడలేదు, బెనిఫిట్ షోస్ కూడా ఉన్నాయి, 12 AM show కూడా ఉంది.
యా యా అది ఏంటంటే ఆంధ్రాలో అభిమానులు ఎక్కువ కదా, అభిమానుల కోరిక మేరకు వేయడం అనేది జరుగుతుందని నా ఉద్దేశం.
సో మరి.